నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జగన్మోహన్ రెడ్డి సినీ పరిశ్రమ నుంచి మెగాస్టార్తో పాటు చాలామంది ప్రముఖులు కూడా వచ్చారు, మాట్లాడారు. సో ఆ మాట్లాడినటువంటి సందర్భంలో రకరకాల విషయాలు చర్చకు వచ్చినాయి. అయితే తర్వాత కొన్ని రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంటికి chiranjeevi కుటుంబ సమేతంగా మా సురేఖ మేడం ఇద్దరు కలిసి వెళ్ళినట్టు సందర్భం. అప్పుడు సాదరంగా ఆహ్వానించాడు. సో ఆహ్వానించిన తర్వాత megastar chiranjeevi Jaganmohan Reddy గురించి ఏం మాట్లాడాడు వీడియో యాడ్ చేస్తాను చూడండి. అయితే దీని మీద pawankalyan అసలు chiranjeeviని గౌరవించలేదు, భోజనం కూడా పెట్టకుండా పంపించిండు, అవమానించిండు అని అన్నాడు. అసలు ఏం జరిగిందనేది ఆ వీడియో ఒకసారి చూడండి, తర్వాత చూద్దాం. Thank you.